ఈ వీడియోలో మాత్రికలు లేదా మ్యాట్రిసెస్ని ఎలా యాడ్ చేయవచ్చు, ఎలా సబ్ట్రాక్ట్ చేయవచ్చు, అలాగే యాడ్ లేదా సబ్ట్రాక్ట్ చేయడానికి ఫాలో అవ్వాల్సిన రూల్స్ ఏమిటి అనే విషయాలను చూద్దాం. ఇక్కడ రెండు మాత్రికలు 2 by 3 మాత్రికలు ఇవ్వబడినవి. ముందుగా వీటిని ఎలా యాడ్ చేయాలో చూద్దాం. ఇదే ఫార్మాట్ అన్ని మాత్రికలకు వర్తిస్తుంది. సరే, ఈ రెండు మాత్రికలను యాడ్ చేస్తున్నాను చూడండి. ఇది ఒక 2 by 3 matrix, అలాగే ఇది కూడా 2 by 3 matrix. అంటే ఈ రెండు కూడా 2 రోస్ అండ్ 3 కాలమ్స్ను కలిగి ఉన్నాయి. మ్యాట్రిసెస్లో ఏ ఆపరేషన్ చేసినా రోస్తో స్టార్ట్ చేస్తాము. యాడ్ చేసేటప్పుడు ఈ మ్యాట్రిక్స్లోని ఫస్ట్ రోలోని ఫస్ట్ ఎలిమెంట్ ఈ మ్యాట్రిక్స్లోని ఫస్ట్ రోలోని ఫస్ట్ ఎలిమెంట్తో యాడ్ చేస్తాము. అలాగే సెకండ్ ఎలిమెంట్, థర్డ్ ఎలిమెంట్ ఈ పద్ధతినే అన్ని మూలకాలకు అనుసరించాలి. ఇక్కడ ఫస్ట్ ఎలిమెంట్ 1, ఈ మ్యాట్రిక్స్లోని ఫస్ట్ ఎలిమెంట్ 5. వీటిని యాడ్ చేస్తే 1 + 5 ఎంత? 6. అంటే ఈ ఎలిమెంట్ 6 అవుతుంది. ఈ పద్ధతినే అన్ని మూలకాలకు అనుసరించాలి. ఇప్పుడు second element in first row -7కి 0 add చేస్తే -7 అవుతుంది. అలాగే 5కి 3 యాడ్ చేస్తే ఆ ఎలిమెంట్ 8 అవుతుంది. ఇప్పుడు సెకండ్ రోను కూడా ఇలాగే యాడ్ చేయాలి. 0కి 11 యాడ్ చేస్తే ఎంత వస్తుంది? 11. అలాగే 3కి -1ని యాడ్ చేస్తే 2, -10 + 7 ఇది -3 వస్తుంది. ఇక్కడ మాత్రికలను యాడ్ చేసిన విధానం చూస్తే మాత్రికలను యాడ్ చేసేటప్పుడు లేదా సబ్ట్రాక్ట్ చేసేటప్పుడు ఏ ఆర్డర్ ఫాలో అవ్వాల్సిన అవసరం లేదు. అంటే 1ని 5తో యాడ్ చేసినా 5ని 1తో యాడ్ చేసినా మనకు 6 వస్తుంది. ఇందులో మార్పు ఏమీ లేదు. దీనినే ఇంకో విధంగా యాడ్ చేయాలంటే ఈ రెండవ మాత్రికను ముందు ఇక్కడ తీసుకుంటున్నాను. దీనికి మొదటి మాత్రికను యాడ్ చేస్తాను. మనకు ఆన్సర్ సేమ్ వస్తుంది. ఈ మాత్రికను ఇక్కడ పేస్ట్ చేశాను, దీన్ని ఇక్కడ పేస్ట్ చేశాను. ఈ రెండింటిని యాడ్ చేస్తున్నాను, చూడండి ఏమొస్తుందో. పైన విధంగా వీటిని యాడ్ చేస్తే 5కి 1 యాడ్ చేస్తే 6 వస్తుంది. పైన కూడా మనకు 6 వచ్చింది. ఇది 0 + -7 అంటే ఇది -7 అవుతుంది.
సేమ్ రిజల్ట్. ఇది 8, ఇది 11, ఇది 2, ఇది -3. ఇది మాత్రికల సంకలనంకు మాత్రమే వర్తిస్తుంది, అంటే Addition ఆఫ్ Matrices మాత్రమే వర్తిస్తుంది, మల్టిప్లికేషన్కు వర్తించదు. దీన్ని ఏ అనుకుంటే మరియు దీన్ని బి అనుకుంటే ఇది ఏ ప్లస్ బి అవుతుంది. అలాగే ఇది బి, ఇది ఏ, అప్పుడు ఇది బి ప్లస్ ఏ. మ్యాట్రిక్స్లో A plus B is equal to B plus A అవుతుంది. Matrices A into B is equal to B into A అనేది రాంగ్ అవుతుంది. ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏమిటంటే టూ Matrices కూడా డైమెన్షన్స్ సేమ్ ఉండాలి. ఇక్కడ 2 by 3 మరియు 2 by 3 ఇవ్వబడింది. సరే, ఇప్పుడు మాత్రికల వ్యవకలనం లేదా Subtraction చేద్దాం. ఇక్కడ కూడా డైమెన్షన్స్ సేమ్ ఉండాలి. రెండు 2 by 2 మాత్రికలను తీసుకుంటున్నాను. అవి మాత్రిక 0 1 3 2 మైనస్ మాత్రిక -1 3 0 5. ఇవి రెండు 2 by 2 Matrices. Matrices subtraction అంటే కరెస్పాండింగ్ ఎలిమెంట్స్ను సబ్ట్రాక్ట్ చేయాలి. మీరు ఇంతకు ముందు వీడియోలో స్కేలార్ మల్టిప్లికేషన్ను గురించి నేర్చుకున్నారు కదా. ఈ కాన్సెప్ట్ను ఇక్కడ కూడా ఉపయోగించవచ్చు. ఈ రెండు మాత్రికల తీసివేతనే కూడిక రూపంలో కూడా రాయవచ్చు. అది ఎలాగో చూద్దాం. మాత్రిక 0 1 3 2. ఇక్కడ మైనస్ సింబల్ను ప్లస్ ఇంటూ -1గా కూడా రాయవచ్చు కదా. కాబట్టి ప్లస్ -1 ఇంటూ మాత్రిక -1 3 0 5. ఇది రెండవ మాత్రిక. ఈ -1ను లోనికి మల్టిప్లై చేసి ఈ మాత్రికతో యాడ్ చేస్తే కూడా మనకు సేమ్ రిజల్ట్ వస్తుంది. ఇక్కడ ఫస్ట్ కరెస్పాండింగ్ ఎలిమెంట్స్ని సబ్ట్రాక్ట్ చేస్తాను. 0 నుంచి -1ని తీసేస్తే +1 అవుతుంది. 1 - 3 -2 వస్తుంది. అలాగే 3 - 0 3 వస్తుంది. 2 - 5 -3 వస్తుంది. అదేవిధంగా ఇక్కడ చూడండి, ఇది చేస్తే కూడా సేమ్ ఆన్సర్ వస్తుంది. 0 ప్లస్ -1 ఇంటూ -1, ఇది మొత్తం +1 అవుతుంది.
-1 into 3 ఇది -3, -3 + 1 -2 అవుతుంది. అర్థమైంది కదా? రెండు సేమ్. ఇక్కడ మీరు నన్ను ఒక ప్రశ్న అడగొచ్చు. డైమెన్షన్స్ రెండు మాత్రికల్లో సేమ్ ఉన్నాయి కాబట్టి మనం యాడ్ చేసాం, సబ్ట్రాక్ట్ చేసాం. మరి ఒకవేళ డైమెన్షన్స్ వేరుగా ఉంటే ఏమవుతుంది చూద్దాం. రెండు వేరువేరు డైమెన్షన్స్ ఉన్న మాత్రికలను తీసుకుంటున్నాను, వాటిని యాడ్ చేయగలమా లేదా అనేది చూద్దాం. మాత్రిక 1 0 3 5 0 1 ప్లస్ ఇది ఒక 3 by 2 మాత్రిక. దీనిని 2 by 2 మాత్రికతో యాడ్ చేస్తే ఏమొస్తుందో చూద్దాం. 5 7 -1 6. ఇది ఎలా యాడ్ చేయవచ్చు? అసలు చేయగలమా? యాడ్ చేయలేము. అన్డిఫైన్డ్. This is undefined. మాత్రికల dimensions వేరుగా ఉన్నప్పుడు యాడ్ చేయడం కానీ సబ్ట్రాక్ట్ చేయడం కానీ సాధ్యపడదు. ఫస్ట్ మ్యాట్రిక్స్లో 3 రోస్ ఉన్నాయి, సెకండ్ మ్యాట్రిక్స్లో 2 రోసే ఉన్నాయి. యాడ్ చేయాలంటే ఫస్ట్ మ్యాట్రిక్స్లో ఫస్ట్ 2 రోస్ సెకండ్ మ్యాట్రిక్స్లో 2 రోస్కు యాడ్ చేయగలమేమో. మరి ఫస్ట్ మ్యాట్రిక్స్లోని థర్డ్ రో పరిస్థితి ఏంటి? యాడ్ చేయటానికి సెకండ్ మ్యాట్రిక్స్లో రో లేదు కదా, కాబట్టి ఇక్కడ Addition సాధ్యపడదు. మరిన్ని విషయాలను నెక్స్ట్ వీడియోలో నేర్చుకుందాం.